మెదక్ జిల్లా శివంపేట మండలం పరిధిలోని కొంతంపల్లె గ్రామ జడ్పీహెచ్ఎస్ స్కూల్ పిల్లల విజ్ఞాన విహారయాత్రకు వెళ్లడం జరుగుతుందని తెలియడంతో వారి విహారయాత్రకు శివంపేట PACS చైర్మన్ ప్రముఖ సంఘ సేవకులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతల వెంకటరామరెడ్డి తన సొంత డబ్బులు పదిహేను వేల రూపాయలు అందచేయడం జరిగింది. అనంతరం విద్యార్థులు మాట్లాడుతూ చింతల వెంకటరామరెడ్డి మాకు ఎన్నో చేస్తున్నాడని, మేము కోరిన వెంటనే ఏది కూడా అనకుండా ఇవ్వడం జరుగుతుందని వారికి మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టి రవీందర్ రెడ్డి, దుర్గారెడ్డి, లక్ష్మణ్ చారి, చాకలి శ్రీనివాస్, వడ్లా శ్రీనివాస్, నారా మోహన్ లాల్, స్వామి, సివిఆర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
పాపం వాళ్ళను అందుబాటులో లేకున్నా కానీ అందరినీ తీసుకొచ్చి డ్రైవర్ని, తర్వాత అదే జేసీబీని, తర్వాత మళ్ళీ ట్రాక్టరు తీసుకెళ్ళడానికి, అదంతా తీసుకెళ్ళడానికి అవన్నీ తీసుకొని ఇమ్మీడియట్గా అంతా సాల్వ్ చేసి మిమ్మల్ని మీకు మళ్ళీ ఆడుకోవడానికి, అదేవిధంగా పీటీ సార్ కూడా చెప్పాడు మంచిగా ఆడిపియాలని చెప్పేసి. అందుకని ఇలాంటిది మనకు ఊరు వాళ్ళు మనకు ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు మనం కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. దానికి అనుకూలంగా కష్టపడి వాళ్ళు మన కోసం చేస్తున్నారు కదా, మనం కూడా దాన్ని ఉపయోగించుకొని కష్టపడి మీరు కూడా మంచి గేమ్స్లలో మంచిగా పేరు తీసుకురావాలి. మీ కొంతన్పల్లి గ్రామానికి మరియు మన స్కూల్కి, మీ గ్రామస్తులకు అందరికీ, మీ తల్లిదండ్రులకు పేరు తీసుకొచ్చి మంచి కష్టపడి ఆడి గేమ్స్లో కానీ చదువులో కానీ ముందంజలో ఉండాలని వాళ్ళు
ఇది నీదా?
హెచ్ ఇది నాది.
కోరుకుంటున్నారు. మీరు కూడా ఆ విధంగా చేయాలి.